హలో అన్న, నమస్తే అన్న.
అన్న నమస్తే అన్న, మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నేను హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నానన్న. మా లోకల్ వచ్చి సూర్యాపేట.
చెప్పండి అన్న.
రంజిత్ అన్న, మీ వీడియోలన్నీ చూస్తూ ఉంటాం, బాగుంటాయి.
Thank you అన్న.
లైవ్ లో ఉన్నారా? లైవ్ లో ఉంటే మాట్లాడదాం అన్న.
లైవ్లోనే ఉన్నా, మాట్లాడండి అన్న, లైవ్లోనే ఉన్నా.
సరే అన్న, నేను డిగ్రీ వరకు పూర్తి చేస్తున్నాను అన్న. ముందుగా మన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు అన్న.
ఓకే,
ఇప్పుడు ఆయన ఇప్పటికీ కూడా ఆయన మాజీ ముఖ్యమంత్రి అనడం జీర్ణించుకోలేకపోతున్నాం అన్న మేము. కొన్ని విషయాలు నేను ఫ్రాంక్ గా మాట్లాడాలనుకుంటున్నా, మాట్లాడొచ్చా?
మాట్లాడండి ప్లీజ్ ప్లీజ్.
రైట్ అన్న. ఇప్పుడు రేవంత్ రెడ్డి అనే వ్యక్తి మన తెలంగాణకు సీఎం క్యాండిడేట్ అన్న. ఈ భట్టి విక్రమార్క, ఉత్తమ్ కుమార్ రెడ్డి సిగ్గు శరం లేకుండా.
బూతులద్దు అన్న, బూతులద్దు. ఇప్పటికే మీరు మాట్లాడిన దానికే బూతులద్దు, మీరు మ్యాటర్ చెప్పండి.
సరే సరే సరే, ఇప్పుడు వాళ్ళు ఎప్పటి నుంచో సీనియర్ గా పార్టీలలో ఉన్నారన్న.
అవును.
అంత సీనియర్ మోస్ట్ గా ఉండి ఒక వ్యక్తి వచ్చి డబ్బు ఇచ్చి క్యాపిటలిస్ట్ని వెంట పెట్టుకొని, మీడియాను వెంట పెట్టుకొని, ఏబిఎన్ లాంటి ఛానల్, తర్వాత TV5, 99, కొన్ని యూట్యూబ్ ఛానల్, ఇంతమందిని వెంట పెట్టుకొని ఒక బ్లాక్ ట్రాక్ ఫామ్ చేసుకొని వచ్చి సిఎంఐ చైర్ లో కూర్చునేంత వరకు ఉత్తమ్ కుమార్ రెడ్డి, భట్టి విక్రమార్క ఏం చేస్తున్నట్టన్నా? సరే, జరిగిపోయింది. టిల్ now ఇప్పటికీ కూడా అసెంబ్లీలో అతను మాట్లాడే ఒక్కొక్క మాట పచ్చి పచ్చి వ్యతిరేక, తెలంగాణ వ్యతిరేకలా మాట్లాడుతున్నాడు అన్న. క్రూరమైన సమాఖ్యవాది కంటే దారుణంగా మాట్లాడుతున్నాడు అతను.
ఓకే.
10 ఏళ్ళు తెలంగాణ దోపిడీకి గురైందని, కేసీఆర్ అంతా అన్యాయం చేశాడని, అప్పులు చేశాడని పచ్చి అబద్ధాలు మాట్లాడి తెలంగాణను అస్థిరపరిచి, అవమానపరిచి తెలంగాణని ముంచాలనే ప్రయత్నంలో ఉంటే కూడా ఇప్పటికీ కూడా ఉన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి కానీ భట్టి విక్రమార్క కానీ ఇది తప్పు, తెలంగాణకు వ్యతిరేకంగా మాట్లాడొద్దు, ఏమైనా ఉంటే పాలసీ ప్రకారం ఆయన ఏదైనా తప్పు చేస్తే దాని గురించే మాట్లాడడానికి ఒక్క మాట చెప్పరట కాంగ్రెస్ వాళ్ళు. అసెంబ్లీలో ఉంటూ తెలంగాణకు వ్యతిరేకంగా తెలంగాణ విగ్రహాన్ని మారుస్తా అని, అంబ్లంని మారుస్తా అని చెప్పి ఆయన ఇష్టం వచ్చినట్టు తైతకలాడి చైర్లో కూర్చొని ఏం మాట్లాడుతున్నాడో తెలియదు. ఏం క్వాలిఫికేషన్ అతనిది, ఎక్కడ పని చేశాడు, అతను ముఖ్యమంత్రి ఏందన్నా? నవ్వుకు సమైక్యవాదులు చూసి పక్క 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 నవ్వుకొని కాంగ్రెస్ ఉమ్మేసేలా చేశారు. ఒక్కరు కూడా అసెంబ్లీలో ఉండి అసలు తెలంగాణ భవిష్యత్ ఏంది, ఇప్పుడున్న పరిస్థితులు ఏంది, ఇంతకుముందున్న పరిస్థితులు ఏంది ఎవరైనా మాట్లాడకుండా కామెడీ చేసుకుంటూ మైకు దొరికితే స్పీకర్ గారు మైకులు కట్ చేస్తుంటే బీఆర్ఎస్ వాళ్ళు నవ్వుకుంటా బీఆర్ఎస్ పని అయిపోయింది, బీఆర్ఎస్ పని అయిపోయింది అని చెప్పడానికి వీళ్ళెవరన్నా? బీఆర్ఎస్ అనేది 14 ఏళ్ళు చిన్న స్థాయి నుంచి ఎంతో మొత్తం 50% ఓటింగ్ పర్సంటేజ్కి వచ్చిన పరిస్థితి, 60 లక్షల మంది మెంబర్షిప్ ఉన్న పార్టీ.
ఇంత పెద్ద పార్టీని నువ్వు ఒక్క ఎన్నికలో గెలిచి 2 నెలలకే నువ్వు బీఆర్ఎస్ ని బొంద పెడతా అని చెప్పి మాట్లాడుతుంటే పక్కన ఉన్న వాళ్ళు ప్రజాపాలన వదిలేసి, ప్రజలకు ఏం చేయాలో వదిలేసి, ఇచ్చిన హామీలు వదిలేసి దారుణంగా వ్యక్తిగతంగా కేటీఆర్ గారిని టార్గెట్ చేసి, కేసీఆర్ గారిని టార్గెట్ చేసి ఇన్సల్టింగ్ గా మాట్లాడేది ప్రజాపాలన అన్న. ఇది ఎంతవరకు కరెక్ట్? తప్పు జరుగుతుందో అందరికీ తెలుసు, మీడియా బ్లేమ్ చేస్తుందంటే అందరికీ తెలుసు, కానీ ఏ ఒక్కరు క్వశ్చన్ చేయరే. కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు, పదవులు డబ్బులు ఇస్తే నోరు మూసుకొని కూర్చుంటారా? అంటే నీకు మంత్రి పదవి వస్తుందనో లేకపోతే నీకు ఎంపీ పదవి వస్తుందో అంటే తెలంగాణ అభివృద్ధిని కానీ, తెలంగాణ అవసరాలను కానీ, గౌరవాన్ని కానీ, ఆత్మగౌరవాన్ని కానీ తాకట్టు పెట్టేస్తావు. నిరుద్యోగులు అన్న, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నిరుద్యోగుల టాపిక్ ఉంది కదా, ఇన్నాళ్ళు ఏదో ఎవడో ఏదో చెప్పాడని చెప్పి నిరుద్యోగ ఉద్యోగం కావాలి, ఉద్యోగం కావాలి, ఉద్యోగం కావాలి చక్కగా చిందులేశారు కదన్నా. నిన్నగాక మొన్న అంతకుముందు నుంచి నోటిఫికేషన్ నుంచే మీ రిక్రూట్మెంట్ జరిగిన తర్వాత అతను పోస్టింగ్ ఆర్డర్స్ ఇచ్చి మీరు కేసీఆర్ బయట తిరుగుతాడా, కాళ్ళు కొడతాను మాట్లాడడానికి అసలు కామన్ సెన్స్ ఉందా అన్న అతనికి? నువ్వెవరు అసలు? ఇప్పుడు నువ్వెవరు, ఇంతకు ముందు నువ్వెవరు, భవిష్యత్తులో నువ్వెవరు? నువ్వు సీఎం వా? What is your qualification? నువ్వేం చదివావు? నీ పబ్లిక్ డొమైన్ లో నీ సర్వీసెస్ ఏంటి? What is your character? What is your language? నోరు తెరిస్తే నాన్ సెన్స్ మాట్లాడి నీ వెనక ఉన్న బ్లాక్ మార్కెట్, తర్వాత నీకున్న మీడియా బలము, క్యాపిటలిస్టులు, సుజనా చౌదరి, సీఎం రమేష్, లగడపాటి రాజగోపాల్, చంద్రబాబు నాయుడు, ఈనాడు, ఆంధ్రజ్యోతి, వీళ్ళందరినీ వెనక ఉండి డబ్బులు ఉండని వెనకకు పెట్టి నిన్ను బొమ్మలు ఆడబెట్టి ఆడిస్తుంటే తెలంగాణ నిన్ను రూల్ చేస్తావా? ఆయన చేసేదే దరిద్రం అంటే చుట్టుపక్కల ఉన్న కాంగ్రెస్ వాళ్ళు, ఆయన ఎవరు రాజగోపాల్ రెడ్డి అంట, మన నల్లగొండకు సంబంధించిన వ్యక్తి, మునుగోడులో బైపోల్లో ఓడిపోయిన దగ్గర నుంచి నేను హోమ్ మినిస్టర్ అయితే జైలు వేస్తాను. నువ్వు జైలు వేయాలనుకుంటే అక్కడ తప్పు చేసిన వ్యక్తులు ఉండాలి. నువ్వు పొద్దున్నేసి మేడిగడ్డకు పోయి 60, 120 పిల్లర్లు ఉంటే ఒక్క పిల్లర్ క్రాక్ వస్తే ఆడ అవినీతి జరిగిందని చెప్తారా? నాకు చెప్పినప్పుడు ప్రూవ్ చేయాలి కదన్నా. ఇప్పుడు ఎంక్వైరీ చేయాలి.
అవును,
దాన్ని ఎంక్వైరీ చేసి ఏం జరిగిందో ప్రూవ్ చేసి చూపించి కోర్టులోకి వెళ్తారా, ఎక్కడ లేకుంటే పోలీస్ డిపార్ట్మెంట్ పడతారా, సిబిఐయా, ఐటీయా, నువ్వు ఏం చేస్తావు చేసి చూపించి నిరూపించాలి రా భయ్. నోరు తెరిస్తే నువ్వు అవినీతి చేసావు, అప్పులు చేసావు అని తలా తోక లేకుండా, కామన్ సెన్స్ మినిమం నాలెడ్జ్ లేకుండా అడ్మినిస్ట్రేషన్ మీద అట్ట మాట్లాడడం ఏందన్నా? ఒక్కటన్నా పర్ఫెక్ట్ గా ఉందా? వీళ్ళు మనకు పాలకులు, మన తెలంగాణని పరిపాలిస్తారు. అది కేసీఆర్ గారిని అవమానిస్తూ మరి అసలు అన్నిటికంటే దారుణమైన విషయం ఏంటంటే వాళ్ళందరూ అంత దారుణంగా మాట్లాడుతుంటే టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు వాళ్ళని డిఫెన్స్ చేయడం ఏందన్నా? ఎవడో సీఎం గారు అసెంబ్లీకి రావాలి, అసెంబ్లీకి రావాలని అడుగుతున్నాడు కదా.
నీ దగ్గరికి వచ్చి సీఎం, ఎక్స్ సీఎం గారు, ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి, ఉద్యమ నాయకుడు వచ్చి నీకు సమాధానం చెప్పాలా? ఆయన ముందు నువ్వు ఎంత అసలు ఆ చైర్లో కూర్చోవడమే నువ్వు దరిద్రమో దురదృష్టమో వచ్చి ఆడ కూర్చున్నావు, మా దురదృష్టం. ఆయన వచ్చి నీ ముందు కూర్చొని ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మీరు ఇట్లా మీరు అట్లా అని సమాధానం చెప్పాలా నీకు?
ఓకే.
నువ్వెంత? నీ దగ్గరికి వచ్చి నీకు సమాధానం చెప్తాడా? పోనీ నువ్వు మాట్లాడే సబ్జెక్ట్ మ్యాటర్ అన్న ప్రాపర్ గా ఉందా? డబ్బులు ఇచ్చి పీసీసీ అయినావు, అందరికి పదవులు ఇచ్చి స్కాములు ఇచ్చి, లేదంటే డబ్బులు ఇచ్చి పదవులు ఇచ్చి నోరు మూపించి సీఎం అయినావు, మీడియా నాటం పెట్టుకుని ఆట ఆడుతున్నావు. నీ దగ్గరికి సీఎం, ఇప్పటికీ సీఎం అంటాం మేము, సీఎం గారు వచ్చి నిలబడి కూర్చొని అయ్యా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు అని నీకు సమాధానం చెప్తారా? అందులో ఉన్న ఎమ్మెల్యే కూడా వాళ్ళు సమాధానం చెప్పలేరు అన్న. కాంగ్రెస్ వాళ్ళు బీఆర్ఎస్ లో ఉన్న ఒక్క ఎమ్మెల్యేకు ప్రాపర్ గా ఆన్సర్ చేయమని చెప్పు. స్పీకర్ మీ వాడు కాబట్టి నువ్వు మైక్ కట్ చేపించుకుంటున్నావు, జనం గొంతు కట్ చేయలేవుగా.
అవును.
అమాయకంగా ఏదో పొరపాటున లోకల్ ఎమ్మెల్యేల మీద ఉన్న కొంచెం కోపంతో ఏదో ఇల్లు ఓడిపోతారని రూరల్ ఏరియాలో ఉన్న వాళ్ళు ఓట్లు వేస్తే మిస్ అయింది అది. అది 1.6% 65% ఓటింగ్ తో.
అవును.
సీఎం దిగిపోతాడని ఊర్లో కూడా తెలియదన్నా.
అవును.
ఏదో లోకల్ ఎమ్మెల్యేలు ఓడిపోతారు కదా అని అమాయకంగా ఓటేస్తే పొరపాటున జారిపోయింది, ఏదో చేజారింది.
రైట్ అన్నా, thank you, thank you very much.
Thanks.